కలియుగంలో ధర్మం తప్పిన వాళ్ళ గతేంటో తెలుసా? కలియుగంలో ధర్మాన్ని వదిలి అధర్మం, అన్యాయం, క్రూరత్వం, మోసం, దురాశ వైపు వెళ్ళిన వాళ్ళ గతం గురించి పురాణాలు, శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. భగవద్గీత దృష్టికోణం. శ్రీకృష్ణుడు చెప్పినట్లుగా అధర్మం చేసిన వాళ్ళు తమ పాప ఫలాన్ని తప్పక అనుభవిస్తారు. ఈ జన్మలోనే కష్టాలు, అపకీర్తి, శాంతి లేకపోవడం, శత్రువుల వేధింపులు మొదలవుతాయి. మరణాంతరం నరకలోకాల్లో పాప ఫలాన్ని అనుభవించి మళ్ళీ తక్కువ స్థాయి జన్మలు పొందుతారు. జంతువులు, పక్షులు లేదా బాధలతో నిండిన మనుష్య జన్మలు. పురాణాల ప్రకారం, గరుడ పురాణం ప్రకారం అధర్మవంతులు మరణానంతరం యమలోకానికి తీసుకువెళ్ళబడి పాపానికి తగిన నరకంలో శిక్షించబడతారు. ఉదాహరణకు దోపిడీ, హత్య చేసిన వారు రౌరవ, అంధ తామస వంటి భయంకర నరకాల్లో పడతారు. పశ్చాత్తాపం లేకుండా మరణించిన వారు పునర్జన్మలో కూడా పేదరికం, రోగాలు, అవమానాలు ఎదుర్కొంటారు. కలియుగ ప్రత్యేకత. కలియుగంలో పాపాలు త్వరగా పెరుగుతాయి, కానీ భక్తి లేదా పశ్చాత్తాపం వల్ల క్షమించబడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. భాగవతం ప్రకారం హరినామ స్మరణ లేదా సత్సంగం ద్వారా కూడా గత పాపాలు తగ్గుతాయి. ముఖ్యమైన విషయం, కలియుగంలో అధర్మవంతులు ఎక్కువ కాలం సుఖంగా ఉన్నా అది తాత్కాలికంగా మాత్రమే. కర్మ ఫలితాన్ని తప్పించుకోలేరు. జై శ్రీరామ్.